హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో వచ్చేసానండి. ముందుగా నా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది చూసారు కదండి, లేస్ చాలా బాగుంది కదా. ఈ లేస్ నాకు చాలా నచ్చి తీసుకున్నానండి. ఇది ఈ కుర్తీకి డిజైన్ చేద్దామని తీసుకున్నాను. ఈ కుర్తీ అయితే ప్లెయిన్ దుపట్టా అండి. దాన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తానండి. ఒక మంచి పార్టీ వేర్ డ్రెస్ లాగా రెడీ చేసుకుందాము. ముందుగా అయితే గమ్ తీసుకొని గమ్తో అంటించుకున్నాక స్టిచ్ చేసుకుంటే మనకి స్టిఫ్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది. ఇది కలర్ కాంబినేషన్ అయితే బాగా సెట్ అయింది ఆ కుర్తీకి. ఈ లేస్ అనేది బాగా సెట్ అయిందండి, అందుకే నచ్చి తీసుకున్నాను. ఇది ఫైనల్ లుక్ ఎలా ఉందో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఇంకా హ్యాండ్స్కి కూడా వేయాలి. ముందుగా అయితే గమ్తో ఫుల్గా అంటించుకోవాలండి. వెనకాల లేస్కి కనిపిస్తుంది కదా, ఇదైతే నెట్తో ఉందండి. ఫుల్ ఫ్యాబ్రికే కాబట్టి మన ఫ్యాబ్రిక్ గ్లూతో అంటించితే మనకి బాగా సెట్ అయ్యి. గ్లూ అంటించాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేస్తే అది డ్రై అవుతుందండి, స్టిక్ అయి ఉంటుంది. అప్పుడు ఒక నీడిల్ సహాయంతో ఇలాగా చేత్తో నాట్స్ వేసుకుంటే మనకి ఇంకా స్టిఫ్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది, వర్క్ అనేది పాడవదు, లేస్ అది కూడా నీట్గా ఉంటుంది. ఫుల్ వీడియోని నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే యూజ్ అయితే లైక్ చేయండి. Thank you.